అందరికీ నమస్కారం అండి. రేపు yogini ekadasi లేదా mathatra ekadasi సందర్భంగా ఈ ఏకాదశి యొక్క ప్రాముఖ్యత, poojavidhanam గురించి తెలుసుకుందాము. ప్రతి మాసంలో శుక్లపక్షంలో, కృష్ణపక్షంలో ఏకాదశి తిథులు వస్తూ ఉంటాయి. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంది. అదేవిధంగా జ్యేష్ఠ బహుళ ఏకాదశిని yogini ekadasi లేదా mathatra ekadasi అంటారు. ఈ ఏకాదశి వ్రతాన్ని చేయడం వల్ల ఎలాంటి శుభప్రయోజనాలు కలుగుతాయో ఈరోజు తెలుసుకుందాము. yogini ekadasi రోజు సూర్యోదయానికి పూర్వమే తలారా స్నానం చేసి శుచి అయి పూజా మందిరం శుభ్రం చేసుకుని లక్ష్మీనారాయణుల విగ్రహాలకు కానీ చిత్రపటానికి కానీ గంధం కుంకుమలతో బొట్టు పెట్టి సుందరంగా అలంకరించాలి. ఆవు నేతితో దీపారాధన చెయ్యాలి. చామంతి, గులాబీ పూలతో లక్ష్మీనారాయణను అర్చించాలి. పూజలో ముఖ్యంగా తులసి దళాలు సమర్పించాలి. తులసి లేని పూజ అసంపూర్ణమవుతుంది. ఆవు నేతితో చేసిన చక్కెర పొంగలి ప్రసాదాన్ని విష్ణుమూర్తికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టాలి. ఈ రోజంతా ఉపవాసం ఉండి ఒకవేళ ఆరోగ్య కారణాలతో ఉపవాసం ఉండలేని వారు పాలు, పండ్లు వంటి సాత్విక ఆహారం తీసుకోవచ్చు. ఇంట్లో పూజ పూర్తి చేసుకున్న తర్వాత సమీపంలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ విష్ణుమూర్తి ఆలయానికి కానీ వెళ్ళి 11 ప్రదక్షిణలు చేసి నమస్కరించుకోవాలి. ఈ రోజు పేదలకు అన్నదానం చేస్తే శ్రీమన్నారాయణుడు ఎంతో సంతృప్తి చెందుతాడని శాస్త్రవచనం. సాయంత్రం స్నానం చేసి ఇంట్లో దేవుని ముందు దీపారాధన చేసి శ్రీ మహావిష్ణువు యొక్క విష్ణు సహస్రనామ పారాయణం చేసుకుంటే ఎంతో ఫలప్రదం. ఉండగలిగిన వారు ఈరోజు జాగారం చేస్తే కూడా చాలా పుణ్యం కలుగుతుంది. పక్క రోజు ఉదయం అంటే ద్వాదశ గడియలు రాగానే అభ్యంగ స్నానం చేసి లక్ష్మీనారాయణల పూజ యథావిధిగా చేసి నైవేద్యం సమర్పించి నమస్కరించుకోవాలి. ఒక బ్రాహ్మణుడికి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సంతృప్తి పరచి నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవాలి. తర్వాత ఉపవాసం ఉన్నవారు భోజనం చేసి ఏకాదశి వ్రతాన్ని విరమించవచ్చు. ఈరోజు బ్రహ్మచర్యాన్ని విధిగా పాటించాలి. ఏ విధంగా అయితే yogini ekadasi పూజ పూర్తయిన తర్వాత అదే విధంగా yogini ekadasi vratha katha కూడా చదువుకోవాలి. పాండవ అగ్రరాజుడు ధర్మరాజు ఓసారి శ్రీకృష్ణుణ్ణి yogini ekadasi కథ చెప్పమని అడిగాడట. అప్పుడు శ్రీకృష్ణుడు ధర్మరాజుకు yogini ekadasi కథను ఈ విధంగా వివరించారు. అల్కాపురిని పరిపాలించే కుబేరుడు పరమశివ భక్తుడు. అతని సేవకుడు హేమాలి ప్రతిరోజు కుబేరుణ్ణి నిత్య పూజ కోసం మానస సరోవరం నుంచి దేవతా పుష్పాలను తీసుకొస్తూ ఉండేవాడట. ఒకరోజు హేమాలి తన భార్య మోజులో పడి కుబేరుణ్ణి పూజకు పూలు తీసుకుని రావడం మర్చిపోయాడట. అప్పుడు కుబేరుడు భగవంతుణ్ణి పూజ పట్ల హేమాలి నిర్లక్ష్యానికి ఆగ్రహించి శపించాడని, కుబేరుణ్ణి శాప ఫలితంగా హేమాలి భార్యకు దూరమై కుష్టి వ్యాధిగ్రస్తుడై భూలోకానికి చేరుకున్నాడని, హేమాలి భూలోకంలో మార్కండేయ మహర్షి వద్ద తన కష్టాన్ని చెప్పుకొని శాప విమోచనాన్ని అడిగాడట. అప్పుడు మార్కండేయ మహర్షి హేమాలి చేసిన పాపానికి పరిహారంగా yogini ekadasi రోజు ఉపవాసం చెయ్యాలని సూచించారు. yogini ekadasi వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరిస్తే సకల పాపాలు తొలగిపోతాయని చెబుతారు. మార్కండేయ మహర్షి ఆదేశం మేరకు హేమాలి yogini ekadasi వ్రతాన్ని ఆచరించి శాప విముక్తి పొందుతాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు ధర్మరాజుకు yogini ekadasi వ్రతకథను వివరించారు. yogini ekadasi వ్రత ఫలం గురించి తెలుసుకోవాలంటే నియమనిష్టలతో yogini ekadasi వ్రతం ఆచరిస్తే ఈ జన్మలో తెలిసో తెలియకో చేసిన పాపాలు పరిహారం అవుతాయని, పూర్వజన్మల పాపాలు కూడా పోతాయని శాస్త్రవచనం. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే yogini ekadasi రోజు ఉపవాసం ఉన్నవారు భయంకరమైన వ్యాధుల నుంచి ఉపశమనం పొందుతారని, మరణించిన తరువాత పొందుతారని సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే వరం ఇచ్చాడని వరాహ పురాణాల ద్వారా మనకు తెలియజేస్తున్నారు. కనుక yogini ekadasi రోజు మనం కూడా ఉపవాసం పూజలతో లక్ష్మీనారాయణుల అనుగ్రహాన్ని పొంది ఆ శ్రీమన్నారాయణ యొక్క కరుణ మన మీద కలగాలని కోరుకుందాము. ఈ yogini ekadasi రోజంతా ఓం నమో నారాయణ మంత్రాన్ని జపిస్తూ ఈ yogini ekadasi వ్రతాన్ని, పూజని, వ్రత కథను చదువుకొని, మరో ముఖ్య విషయం ఏమిటంటే ఈ yogini ekadasi నాడు 4 శుభయోగాలతో ఈ ఏకాదశి విశిష్టత ఎంతో పుణ్యఫలం. yogini ekadasi నాడు 4 శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఒకటి ధృతి యోగం, త్రిపుష్కర యోగం, సర్వార్థ సిద్ధ యోగం, శివయోగం. ఈ 4 ఏర్పడిన యోగంలో హిందూ ధర్మం ప్రకారం సర్వార్థ సిద్ధ యోగంలో చేసే ఏ పని అయినా విజయవంతమవుతుందని, దీంతో పాటు త్రిపుష్కర యోగ సమయంలో పూజలు, దానాలు, యాగాలు లేదా మరేదైనా శుభకార్యాలు చేయడం వల్ల 3 రెట్లు ఫలితాలు లభిస్తాయని, కనుక ఇటువంటి యోగంలో శ్రీ yogini ekadasi వ్రతాన్ని ఆచరించడం, yogini ekadasi నాడు శ్రీమద్ భగవద్గీత కథను పఠించడం పుణ్యమైనదిగా పరిగణిస్తారు. yogini ekadasi రోజు పూజ చేసే సమయంలో ఓం శ్రీ విష్ణువే చ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్మో విష్ణు ప్రచోదయాత్ విష్ణు గాయత్రి మంత్రాన్ని పఠిస్తే ఎంతో శుభప్రదం. ఆ శ్రీమన్నారాయణుని కృప అందరి మీద కలకాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందామండి. ఓం నమో నారాయణాయ.